అభిమానులకి కార్యకర్తలకి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం మీ మనసులో నన్ను ప్రతి సంవత్సరం కూడా ఆశీర్వదిస్తూనే ఉన్నారు మీరు చేసే ఈ ఆశీర్వ ఆశీర్వచనాల ద్వారా నాకు మరింత బలం చేకూరుతూనే ఉంది ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరంలాగే నా జన్మదినం సందర్భంగా మీ అందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదిస్తారు అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా దీన్ని చేసే కార్యక్రమం చేస్తారు కొందరు ఫోన్ల మెసేజ్లు అయితే కొందరు కొన్ని కార్యక్రమాలు చేయడం ద్వారా అయితే కొందరు ఫ్లెక్సీలు కట్టడం ద్వారా అయితే అయితే మీ అందరినీ కోరేది ఒకటే ప్రతి లాగే ఈ సంవత్సరం కూడా మీ మంచి మనసుతో నన్ను ఆశీర్వదించండి అది చాలు అనవసరంగా వివిధ వివిధ ఖర్చులు చేసి అనవసరంగా డబ్బుల్ని మాత్రం వృధా చేయమాకండి దాని బదులు నేను ఈ సంవత్సరం నా జన్మదినం పురస్కరించుకొని అక్షయపాత్రకి ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఈ సంవత్సరం పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెట్టే కార్యక్రమం కింద నా వైపు నుంచి నేను విరాళంగా ఇవ్వటం జరిగింది ఇప్పటిదాకా పల్నాడు ప్రాంతంలో ఒక అక్షయపాత్ర కిచెన్ కూడా లేదు అటువంటిది మనం ఈ సంవత్సరం కొంతమంది దాతల్ని పట్టుకొని దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలు వారి ద్వారా తెచ్చుకొని సిఎస్ఆర్ ద్వారా రూపంలో తెచ్చుకొని కొంతమంది అమెరికాలో ఉన్నవారు చేశారు కొంతమంది ఇండియాలో ఉన్నవారు చేశారు దాన్ని శంకుస్థాపన ఒక నెలన్నర క్రితం మనం నర్సరావుపేటలో చేసుకోవడం జరిగింది ఆక్షేపాత్ర కిచెన్ ద్వారా దాదాపు ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల మంది పిల్లలకి ఎవరైతే స్కూల్కి వెళ్తూ చదువుకుంటా ఉన్నారు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటా ఉన్నారు వారికి మన మధ్యాహ్నం భోజన పథకం అక్షయపాత్ర ద్వారా నర్సరాపేటలో ఎస్టాబ్లిష్ అయిపోయే దాని ద్వారా మనం ప్రతిరోజు కూడా ఇవ్వబోతూ ఉన్నాం దానికి కిచెన్ కట్టుకోవడానికైతే దాదాపు పన్నెండు కోట్ల రూపాయల దాకా రావటం జరిగింది అలాగే ఈ పదిహేను వేల్లో ఒక ఐదు వేల మందికి భోజనం కూడా మూడు సంవత్సరాలు ఇవ్వటానికి ముందుకు రావటం జరిగింది కొంతమంది దానికి కూడా దానం చేయడం జరిగింది అయితే మరొక పదివేల మందికి ప్రతి సం ప్రతిరోజు కూడా నెక్స్ట్ మూడు సంవత్సరాలు కూడా భోజనం పెట్టేదానికి మధ్యాహ్నం భోజనం పెట్టేదానికి మీ వైపు నుంచి అనవసరమైన జన్మదినం సందర్భంగా ఖర్చు పెట్టే బదులు దీనికి దానం చేయాలని చెప్పి మిమ్మల్ందరం కోరుతా ఉన్నాం నా వైపు నుంచి నేను ఒక ఏడున్నర లక్షల రూపాయలు దీనికి చేయటం జరిగింది మీ వైపు నుంచి కూడా దీన్ని చేస్తే మంచిది కేవలం ఈరోజనే కాదు నేను ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో అభిమానులు ఉన్నారో అందరికీ కూడా ఈ లెటర్ రాయబోతూ ఉన్నాం మీ వైపు నుంచి మీరు చేయగలిగిన సాయం మీరు చేయండి ఎందుకు అంటే మిగతా ఏ దానాలు చేసినా వేరు కానీ ఈరోజు మనం ప్రతి గ్రామానికి వెళ్తే గుడులు కడుతున్నారు మసీదులు కడుతున్నారు చర్చిలు కడుతూ ఉన్నారు ఇవన్నీ కూడా ఇంపార్టెంటే వీటన్ని వీటన్నిటితో పాటుగా మధ్యాహ్నం ఏదైతే మన పిల్లలు స్కూల్కి వెళ్తా ఉన్నారు మధ్యాహ్నం భోజనం అనేది మనం మంచి నాణ్యమైన భోజనం గవర్నమెంట్ స్కూల్లో ఇప్పించగలిగితే దానికంటే మరొక మహాభాగ్యం ఇంకోటి ఉండదు దానికి మీ అందరూ కూడా సహకరించాలి దీనికి గవర్నమెంట్ వైపు నుంచి ఏడు రూపాయలు ప్రతి భోజనానికి ఇస్తూ ఉన్నారు అలాగే ఏదైతే మరొక ఏడు రూపాయలు ఏడున్నర రూపాయలు ఏదైతే ఖర్చు అవుతుందో అది మన వైపు నుంచి ఇచ్చే కార్యక్రమం చేయాలి దాంట్లో భాగంగా ఒక ఐదు వందల మందికి నేను నా తరపున ఈ ఏడున్నర లక్షలు రూపాయలు ఇవ్వతా ఉన్నాను మీ వైపు నుంచి కూడా కొద్దిగా మంచి మనసు చేసుకొని మిగతా వేరే ఖర్చులు చేయకుండా దీనిపైన చేసేదానికి మీ అందరూ కూడా ప్రయత్నించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ఎవరైతే మంచి మనసుతో నన్ను ఈ జన్మదినం సందర్భంగా ఆశీర్వదించారో వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా పర్లేదా అభిమానులకి కార్యకర్తలకి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం నా జన్మదినం సందర్భంగా మీ అందరూ కూడా మీ మంచి మనసుతో నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా మీరు మెసేజ్లు పంపిస్తారు టెలిఫోన్లో ఆశీర్వదిస్తారు అలాగే వివిధ వివిధ రకాలుగా మీ ప్రేమని చాటుకునే ప్రయత్నం చేస్తారు అయితే మీ అందరినీ కోరేది ఒకటే ఏదైతే రేపు నా జన్మదినం ఉందో దాని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది ఒకటే నా వైపు నుంచి నేను ఈ సంవత్సరం జన్మదినం సందర్భంగా సందర్భంగా అక్షయపాత్ర ఫౌండేషన్కి ఒక ఐదు వందల మందికి ప్రతి రోజు కూడా భోజనం పెట్టే కార్యక్రమం కింద ఏడు లక్షల యాభై రూపాయలు నేను నా వైపు నుంచి ఇవ్వటం జరిగింది దీన్ని అక్షయపాత్ర ఫౌండేషన్ని అక్షయపాత్ర కిచెన్ని మన నియోజకవర్గం పల్నాడులో ఇప్పటిదాకా ఇప్పటిదాకా లేదు అటువంటిది నాలుగు సంవత్సరాల నుంచి ప్రయత్నించగా ఈ సంవత్సరం కొంతమంది డోనర్స్ ముందుకు రావడం జరిగింది ఒకరు వెంకట్ గారు అమెరికా నుంచి మరొకరు శ్రీనివాస్ గారు కాకినాడ నుంచి వీరు ఒక ఎనిమిది కోట్లు ఒకరు నాలుగు కోట్లు దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు దీనికి కిచెన్ కట్టడానికి అలాగే ఒక ఐదు వందల మందికి వచ్చే మూడు సంవత్సరాలు కూడా మధ్యాహ్న భోజనం పెట్టేదానికి వీరిద్దరూ కూడా ముందుకు వచ్చి దానం చేయడం జరిగింది దీంతో మొన్న ఒక నెల నెలన్నర క్రితం మన నర్సరావుపేటలో ఈ అక్షయపాత్ర కిచెన్ని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది అయితే మరొక పదివేల మందికి అంటే కిచెన్ దాదాపు పదిహేను వేల మందికి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం భోజనం పెట్టే కార్యక్రమం దీని ద్వారా ఉన్నాం అయితే మరింక పది పదివేల మందికి మనం భోజనం పెట్టే కార్యక్రమం ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది దానికి కావాల్సిన ఫండింగ్ కొద్దిగా అవసరం ఉంది దానికి సందర్భంగా దానికి సంబంధించి మా వైపు నుంచి ఒక ఏడు లక్షల యాభై వేల రూపాయలు అంటే ఒక ఐదు వందల మందికి ప్రతిరోజు కూడా వచ్చే మూడు సంవత్సరాలు భోజనం పెట్టేదానికి విరాళంగా నేను ఇవ్వటం జరుగుతూ ఉంది మిమ్మల్ని కూడా కోరేది ఒకటే అనవసరంగా వేరు వేరు ఖర్చులు పెట్టి వేరువేరుగా ఫ్లెక్సీలు అది ఇది అని చెప్పి అనవసరంగా దుబారా ఖర్చులు చేయకుండా మి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే మీకు చేతనయంత్ర చేతనయంత్రంలో పది రూపాయలు ఇస్తారా వంద రూపాయలు ఇస్తారా వెయ్యి రూపాయలు ఇస్తారా అది మీ ఇష్టం ఎంత అయితే అంతా మీరు ఈ అక్షయపాత్ర ఫౌండేషన్ కనుక మీరు ఇవ్వగలిగితే నిజంగా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి చదువుకుంటా ఉన్నారో చిన్నపిల్లలు వారికి మధ్యాహ్నం భోజనం మంచి భోజనం పెట్టిన వారు అందరూ అవుతాం నిజమైన నిజంగా మనకు ఆనందం పొందే విధంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కేంద్రం పల్నాడే కాదు ఆంధ్రప్రదేశే కాదు దేశం మొత్తం మీద కూడా ప్రతిరోజు అక్షయ పాత్ర ద్వారా కొన్ని లక్షల మందికి మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నా జన్మదినం రేపు సందర్భంగా మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించిన వారికి ఆశీర్వదించబోయే వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం